ఆయన కార్యాలని వెంటనే మరిచిపోయారంట. ఎవరిల్లు? మీరు 106వ కీర్తన మొత్తం చదవండి, మీకు అర్థమవుతుంది. దేవుడు కోరుకున్న ప్రజలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు, దేవుడు ఎన్నుకున్న ప్రజలు ఎవరిల్లు? ఇశ్రాయేలీలు. చూసారా, ఆయన కార్యాలను వెంటనే మరిచిపోయారంట. ఎంత భయంకరం నా ప్రియ దేవుని బిడ్డ, ఎంత భయంకరం. పాలుతేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించటానికి 40 సంవత్సరాలు అరణ్యములో పగటి వేళ మేఘస్తంభంగా, రాత్రి వేళ అగ్నిస్తంభంగా దేవుడు తోడుగా ఉండి 40 సంవత్సరాలు వారికి మన్నాను కురిపించి ఆహారం ఇస్తూ, బండలో నుండి నీరు రప్పిస్తూ, దాహం తీరుస్తూ, వారి వస్త్రములు కూడా పాతకెళ్ళకుండా, వారి పాదములు అరికాలు కూడా అరిగిపోకుండా, గాయపడనివ్వకుండా, రాయి దెబ్బ, ఎండ దెబ్బ, వడదెబ్బ తగలకుండా దేవుడు వారిని కాపాడాడే. అద్భుతమైన కార్యాలు ఆయన చేశాడే. ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేశాడే, ఆరిన నేలగా చేశాడే. ఎవరు ఇలాంటి కార్యాలు చేయగలరండి? ఇజ్రాయేలీలు దేవుడు చేసిన కార్యాలు కల్లారా చూశారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వెంటనే మరిచిపోయారు, వెంటనే మరిచిపోయారు. ఎంత దుఃఖకరం, ఎంత బాధకరం. ఈ రోజుల్లో కూడా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన కార్యాలను వెంటనే మరిచిపోయే విశ్వాసులు లేరా? ఎందుకు లేరు? ఎన్ని కార్యాలు దేవుడు నీకు చేయలేదు? నీ బిడ్డలు బలహీనమైనప్పుడు దైవజనులు నీ బిడ్డల యొద్దకు వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు నీ బిడ్డలని ముట్టుకోలేదా? నువ్వే బలహీనమైనప్పుడు దేవుని సన్నిధికి నువ్వు వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు నిన్ను ముట్టలేదా? దేవుడు నిన్ను తాకలేదా? దేవుడు నిన్ను స్వస్థపరచలేదా? ఎలా మర్చిపోయావు ఇలాంటి కార్యాలు? సముద్రంలో చేపలు పడతాకి వెళ్ళినప్పుడు 3 రోజులు నీకు చేపలు పడలేనప్పుడు వల వేసే ముందు నువ్వు ప్రార్థన చేసి చేపలు పడాలని అడిగినప్పుడు వలలో విస్తారమైన చేపలు పడలేదా? ఎన్ని కార్యాలు జరగలేదు ఇలాంటి? నీ వలలో చేపలు పంపాడే, నీ బిడ్డల బలహీనతల్లో నుండి నీ బిడ్డల్ని విడిపించాడే, నీలో ఉన్న బలహీనతను కూడా దేవుడు తీసివేసి బాగు చేశాడే, నీ అప్పులు తీర్చాడే, నీకున్న రోగాన్ని ఆరోగ్యంగా మార్చాడే, నీకున్న నిందను ఆనందంగా మార్చాడే, నీకున్న కరువును సమృద్ధిగా మార్చాడే. ఎన్ని కార్యాలు ఆయన చేయలేదు, కానీ నువ్వు మరిచిపోయావు.
ఇజ్రాయేలీలు దేవుడు చేసిన కార్యాలను వెంటనే మరిచిపోవటానికి గల కారణం ఏంటి? దేవుణ్ణి వారు ప్రేమించలేదు, ప్రేమించలేదు. చాలామంది అంటుంటారుగా, నేను పలానా వ్యక్తిని మరచిపోలేకపోతున్నానన్నా, అన్న పడుకుంటే పడుకుంటే వారే గుర్తొస్తున్నారన్న, ఎవరిని చూసినా వారే గుర్తొస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి కూర్చున్నా వారే గుర్తొస్తున్నారు, నేను వాళ్ళని మరచిపోలేకపోతున్నాను. అన్నం తినేటప్పుడు వారే గుర్తొస్తున్నారు, మంచినీరు త్రాగేటప్పుడు వారే గుర్తొస్తున్నారు, పడుకునేటప్పుడు వారే గుర్తొస్తున్నారు, ఏ పని నేను చేయలేకపోతున్నానన్నా. ఎందుకు తమ్ముడు అని అంటే నేను వారిని ప్రేమిస్తున్నానన్నా అంటుంటారు కదా. అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తిని మరిచిపోలేకపోతున్నాడంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తి మీద ఎంత ప్రేమ ఉంటే, ఏమండి, ఒక మానవుని మీద అంత ప్రేమ ఉంటేనే మానవుడిని మరిచిపోలేకపోతున్నామే, మరి దేవుని మీద నీకెంత ప్రేమ ఉంటే దేవుణ్ణి మరిచిపోకుండా ఉంటావు? అంటే మనిషినైతే మరిచిపోవట్లేదు, కానీ దేవుణ్ణి మరిచిపోతున్నావంటే దేవుని మీద నీకు ప్రేమ లేనట్టే. నీ గుండెల్లో దేవుడికి చోట్లేదు, నీ హృదయంలో దేవుడికి చోట్లేదు. నీ ఆకలి తీరుస్తూ, నిన్ను సంరక్షిస్తూ, నిన్ను పోషిస్తూ, నిన్ను రక్షిస్తూ, నిన్ను కాపాడుతూ, పగటి వేళ, మధ్యాహ్నం వేళ, రాత్రి వేళ నిన్ను అనుదినము అనుక్షణము కంటికి రెప్పవలే కాపాడుతున్న యేసయ్యను నువ్వు మరిచిపోతున్నావంటే, యేసయ్య కార్యాలను నువ్వు మరిచిపోతున్నావంటే ఆయన మీద నీకు ప్రేమ లేదు. ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నావు. ఆయన యందు నీకు భయభక్తులు కలిగిన జీవితం లేదు. భక్తి చేస్తున్నట్టు నటిస్తున్నావంతే, భయమున్నట్టు నటిస్తున్నావంతే, ప్రార్థన చేస్తున్నట్టు నటిస్తున్నావంతే. నీ ప్రార్థన ఒక నటన, నీ భక్తి ఒక నటన, నీ ప్రేమ ఒక నటన, నీ విశ్వాసం ఒక నటన. ఎన్నాళ్ళు నటిస్తావు? ఎన్నాళ్ళు నటిస్తావు? ఏదో ఒక రోజున నీ నటనంతా కూడా ఆయన బట్టబయలు చేయలేడా? చేయలేడా? వాక్యం ఉంది, నేను జ్ఞాపకం చేస్తున్నాను చూడండి.